హాయ్ గైస్, ఒక బ్రదర్ అయితే పాపం చాలా రోజుల నుంచి ఆయన అయితే మెసేజ్ అయితే చేయడం జరుగుతుంది. ఏంటంటే పాపం తన బర్డ్స్ అయితే ఫ్లై అయితే కావట్లేదంట. బట్ బ్రదర్ నీకేం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. నేను కొన్ని ఫేస్ చేసినవి కొన్ని ఫేస్ చేయలేనివి చెప్తా. అంటే నేను ఫేస్ చేసినవి అని కాదు, కానీ నాకు నా పరంగా వచ్చిన ఎగ్జాంపుల్స్ అయితే నేను మీకోసం చెప్తున్నాను. మన పవన్ బ్రదర్ శ్రీకాకుళం బ్రదర్ అయితే ఉన్నారు కదా, తనతో నేను అదే అడిగా, బర్డ్స్ ఫ్లై అవ్వట్లేదు, ఒక one or two minutes fly అయ్యి మహా అయితే నోర్లు విడిచిపెట్టేస్తున్నాయి, ఫుల్గా ఆవేశపడిపోతున్నాయి అని చెప్పేసి అన్నాను. అయితే తను ఏం చెప్పారంటే, బ్రో బర్డ్స్ స్టార్టింగ్లో ఎగరకపోతే ఒక రెండు మూడు సార్లు అయితే తోలొచ్చు, ఓకే, ఇంకా అవి ఎగరట్లేదు అంటే వాటికైతే ఇబ్బంది అయితే పెట్టకూడదు అని చెప్పేసి పవన్ బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. బ్రో మరి ఇబ్బంది పెట్టకూడదు అంటే మరి ఫ్లై ఫ్లై చేయకపోతే, ఇప్పుడు మన బర్డ్స్ మనం ఎలా ఆలోచిస్తాం, ఫ్లై చేయకపోతే బర్డ్ ఏంటంటే ఆవేశం కంట్రోల్ అవ్వదు. సో ఇప్పుడు ఆవేశం కంట్రోల్ అవ్వట్లేదు అంటే మరి ఫ్లై చేసిన నార్మల్ రేసింగ్ టైంలో ఫ్లై చేస్తున్నప్పుడు ఏం చేస్తుంది, అలాగే ఆవేశం కంట్రోల్ అవ్వక బర్డ్ ఏంటంటే ఆగిపోతుంది, ఎక్కడైనా ఫెయిల్ అయిపోతుంది అని మనం ఆలోచిస్తాం. బట్ ఫ్యాక్ట్ అది కాదంట. అది నాకు కూడా నేను కూడా నేర్చుకుని మీకు చెప్తున్నదే, ఫ్యాక్ట్ అది కాదంట. తను చూసే ఒక ఒక బర్డ్ అయితే అంట కప్పలా తెరుస్తుందంట, ఇంత తెరుస్తుందంట కప్పలాగా నోరు, అంత ఫుల్గా ఓపెన్ చేస్తుందంట బర్డ్ అయితే. నాకు తెలిసిన ఒక బ్రదర్ లాఫ్ట్లో బర్డ్ అయితే ఇంత నోరు ఓపెన్ చేసేది బ్రో రెండు రౌండ్లు కొట్టేసరికి. అలాంటిది ఆ బర్డ్ అంట చెప్తే నమ్మరు, ప్రతి ఒక్కరు కూడా చెప్తే నమ్మరు, థౌజండ్లో అంట సెకండ్ డే వచ్చి పడిందంట, చాలా స్పీడ్గా వచ్చి పడిందంట. థౌజండ్లో గ్యాప్, ఇప్పుడు జస్ట్ వన్ రౌండ్ వేసేదానికే అంత ఆలో ఆవేశపడితే థౌజండ్ వేసేటప్పుడు థౌజండ్ కిలోమీటర్స్ ఫ్లోన్ చేసి రాంగ్ ట్రాక్స్ పడుతుంది, మళ్ళీ మళ్ళీ ట్రాక్లోకి రావాలి, మళ్ళీ ట్రాక్లోకి వచ్చి మళ్ళీ ట్రాక్ని పట్టుకొని రావాలి, ఇవన్నీ చేస్తుంది. సో దానికి ఇంకా ఎక్కువ స్ట్రగుల్ అవ్వాలి, కానీ బర్డ్ వస్తుంది. అదే నేను అడిగా బర్డ్ ఎలా బ్రో అంటే, అది అంతే బ్రో, రేసింగ్ టైంలో అది అలా బిహేవ్ చేస్తుంది, నార్మల్ టైంలో ఇలాగా. దానికి ఫ్లై చేయాలి అనిపిస్తే ఫ్లై చేస్తుంది, నార్మల్ టైంలో నార్మల్గా విడిచిపెట్టేద్దాం, వదిలేద్దాం దాన్ని అని చెప్పేసి అన్నారు. బట్ ఇప్పుడు దీన్ని బట్టి నేను చెప్తున్నది ఏంటంటే, అది ఫ్లై చేస్తుంది అనుకుంటే ఫ్లై చేద్దాం, లేదు అంటే లేదు. ఇంకా అంతకీ మీకు ఫ్లై చేయించాలి అనుకుంటే హోమర్స్ తీసుకో, హై ఫ్లయర్స్ తీసుకోండి, హోమర్స్ హోమర్స్తో పాటు ట్రైన్ చేయండి. వాటి తనకు బేబీస్ ఉంటాయి కదా, మొత్తం మీ దగ్గర ఓల్డ్ బర్డ్స్ ఏవేవి అవుతున్నాయి ఆ బర్డ్స్ మొత్తం రెక్క కట్ చేసేసి టోటల్గా హోంవర్క్కి అయితే మాత్రం మీరు హోమర్ మొత్తానికి ఓల్డ్ బర్డ్స్కి రెక్క కట్ చేసేసి ఒక హై ఫ్లయర్ పెయిర్ అయితే తీసుకోండి. హై ఫ్లయర్ పెయిర్ ఎలాగో ఆటోమేటిక్గా బాగా ఎగురుతుంది. సో వాటితో పాటు అవి ఎగురుతున్న టైంలో ఏంటంటే మీరు హోమర్ బేబీస్ తీసుకున్నట్లయినా లేదు అంటే బేబీస్ పుట్టించేటట్లయినా అలా చేశారనుకో, ఆ బేబీస్ ఫ్లై అవుతున్న టైంలో మీరు హై ఫ్లయర్స్తో పాటు ట్రైన్ చేశారనుకో ఆటోమేటిక్గా అవి కూడా మంచి టైమింగ్ ఇస్తాయి అనమాట. సో నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా, బట్ ఫ్లై అవ్వకపోతే ప్రాబ్లం లేదు అన్న కాన్సెప్ట్తో అయితే నేను చెప్తున్నా. ఇది ఫ్లై అవ్వకపోయినా ప్రాబ్లం లేదు అన్నట్లు. ఫ్లై అవ్వాలి అనుకుంటే మాత్రం హై ఫ్లయర్స్ తీసేసుకోండి డైరెక్ట్గా, నీట్గా ఫ్లై అవ్వచ్చు. సో నెక్స్ట్ ఇంకా నాకు కూడా బ్రో, నేను ఇందాక అదే చెప్తున్నా, అదే చెప్తూ పాయింట్ డిస్కంటిన్యూ చేసా. నాకు కూడా బర్డ్స్ ఫ్లై చేయించడం ఫ్లై చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఒక బ్రదర్ నరేష్ అన్న ఉన్నారు కదా, తన క్యాబిన్లో అయితే బర్డ్స్ ఫ్లై అవుతాయి. ఎలా ఫ్లై అవుతాయి అంటే చాలా అంటే చాలా బాగా ఫ్లై అవుతాయి. ఎలా అంటే రాకెట్లో జువ్వును కొట్టుకుని వెళ్తాయి అవి, ఆ జమ్మును కొట్టుకుని వెళ్ళిపోతాయి. నా కళ్ళ ముందు ఇలా చూస్తుంటే first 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 sun sound వస్తుంది అనమాట కిందలో వెళ్ళి. ఇప్పుడు నేను కిందన ఉన్నాను, నా పైలీలో గుంపు వెళ్తుంది, బెటాలియన్ వెళ్తుంది, thirty K thirty birds battalion వెళ్తుంది, thirty K thirty birds battalion అయితే వెళ్తుంది. ఎలా ఎంత స్పీడ్ కొడుతుంది అంటే జమ్ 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 రాకెట్ రాకెట్లా కొడుతుంది. నేను చాలా బాధపడతా, ఏంట్రా బాబు నా బర్డ్స్ ఫ్లై అవ్వట్లేదు ఇలా అని చెప్పేసి. బట్ ఏం చేస్తాం, అందరి క్యాబిన్లు ఒకేలా ఉంటాయి, ఏముంది. అలా అని అలా అని ఇప్పుడు ఆయన బర్డ్స్ ఫ్లై చేస్తాయి, అలానే ఆయన పక్క క్యాబిన్లో మహా అయితే ఒక ten minutes five minutes fly చేస్తాయి. తాతారావు గారని ఒక ఆయన ఉన్నారు, సో పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి తాతారావు గారికి ఫ్లై అవుతాయి బర్డ్స్. ఆయన ఎలా అంటే ఒక ten to fifteen minutes fly అవుతాయంట. ఈయన ఏమొచ్చి half an hour to one hour fly అవుతాయి. బట్ ఆయన ప్లేస్మెంట్స్ ఎంత బాగుంటాయో తెలుసా తాతారావు గారివి. అలా అని ఇప్పుడు నరేష్ అన్నని తప్పుగా అనట్లేదు, బట్ నేను చెప్తున్నా క్యాజువల్గా చెప్తున్నా, నరేష్ అన్న దగ్గర మంచి బర్డ్స్ ఉంటాయి. అలా కాబట్టి నేను నరేష్ అన్న దగ్గర తీసుకున్నా. సో దాన్ని బట్టి మీరు ఆలోచించండి, మీరు రాంగ్గా అయితే ఏమనుకోకండి. సో చెప్తున్నా అనమాట. సో దాన్ని బట్టి ఫ్లై అయిన బర్డే మనకి టాప్లో రావాలి అని ఏం లేదు, ఫ్లై కాని బర్డు వేస్ట్ అని ఏం కాదు. సో ఇవన్నీ ఆలోచించుకొని ఒక్కసారి మీరు అవగాహన చేసుకొని దృష్టిలో పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. అంటే కొంచెం అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. లేదు అంటే మాత్రం ఫస్ట్ డే నేను ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేస్తున్న కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ డే ఒక వన్ మినిట్ ఫ్లై చేపిస్తాను, సెకండ్ డే వచ్చి ఒక సెకండ్ డే థర్డ్ డే వచ్చి ఒక టూ టూ మినిట్స్ ఫ్లై చేపిస్తాను. అలా రాను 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 టైమింగ్ పెంచుకుంటూ వెళ్ళి వాటికి ఇబ్బంది పెడుతూ ఉంటాను అనమాట. నెమ్మదిగా అవే టైమింగ్ ఇంక్రీజ్ అవుతాయి అన్న కాన్సెప్ట్ అయితే నాకుంది. బట్ అది వర్కౌట్ అవుతుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి బాగానే ఎగురుతున్నాయి, ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఎగురుతున్నాయి కంటిన్యూస్గా. తర్వాత ఏమొచ్చి మళ్ళీ ఓకే ఎగురుతున్నాయి కదా అని మళ్ళీ నేను మామూలుగా పైన నిల్చోవడం మానేస్తే మాత్రం మళ్ళీ వెంటనే దిగిపోతున్నాయి అవి. సో మరి నేనేం చెప్తాను, ఇంకా బర్డ్స్ ఇంత బెటాలియన్ ఉంది పని ఈరోజు మాత్రం ఈరోజు ఆల్మోస్ట్ I think ఒక seven seven to eight minutes ఎగిరాయి. అవి కూడా వాటంతటా ఫ్లై చేసి, అది కూడా న్యూ జనరేషన్ మాత్రమే నేను రిలీజ్ చేశాను. అర్థమవుతుందా? మీరు ఓల్డ్ జనరేషన్తో రిలీజ్ చేస్తే ఓల్డ్ జనరేషన్తో పాటు ఇవి కూడా సోమరిపోతులు అయిపోతాయి. సో న్యూ జనరేషన్ ఓన్లీ నేను ట్రాక్లో పెడదాం, న్యూ జనరేషన్ సపరేట్గా పెడదాం అని చెప్పేసి న్యూ జనరేషన్ మాత్రమే రిలీజ్ చేస్తే సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఎగిరాయి. సో అలా రాను రాను ఈ వీటికి మనం ఇప్పుడు రాను రాను తోలుతూ ఉన్నాం అనుకో, minute minute to minute minute to minute కొంచెం టైమింగ్ పెంచుతూ ఉన్నాం అనుకో, తోలుతూ బర్డ్స్ దిక్కు దిగనవ్వకుండా తోలుతూ ఉన్నాం అనుకో, ఇవి హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా రిజల్ట్ అయితే ఇస్తాయని నేనైతే నమ్ముతా ఉన్నాను అనమాట. అంటే ఫ్లై అవుతాయని నేనైతే నమ్ముతున్నాను, బట్ చూడాలి. So but birds fly fly అవ్వనంత మాత్రాన వేస్ట్ అని అయితే మాత్రం కాదు గైస్. సో హోమర్స్ కదా ఇవి, హోమర్కి ముఖ్యంగా కావాల్సిన ఫ్లయింగ్ అయితే కాదు, హోమింగ్ ఎబిలిటీ. అది ముఖ్యంగా హోమర్స్ అంటేనే homing, homer, home, home or homer అంటే హోమ్ అంటే ఇల్లు, ఇంటికి వచ్చేది ఇంటికి వచ్చేది హోమర్ అది. ఫ్లయింగ్ హోమింగ్ ఎబిలిటీ ఎక్కువ ఉంటే మాత్రం హోమర్. సో అది మనకు కావాల్సింది ఫ్లయింగ్ కాదు హోమర్ విషయంలో అయితే. మీకు ఫ్లయింగ్ విషయంలో కావాలనుకుంటే ఫ్లైయర్స్ పెట్టేసుకోండి డైరెక్ట్గా, హై ఫ్లైయర్స్. సో నా కాన్సెప్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో ఇంకా బాగా చెప్దాం అనుకున్నా, బట్ నేనైతే ప్రిపేర్ అవ్వలేదు అసలు, ప్రిపేర్ అయితే కాలేదు. ప్రిపేర్ కాకుండానే నేను వీడియో అయితే స్టార్ట్ చేసేసిన. సో బర్డ్స్ బ్యాడ్ లక్ ఏంటంటే గైస్, ఇప్పుడు చూడండి చినుకులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. చూడండి ఎంత బ్లాక్గా ఫుల్ క్లోజ్ చేస్తుంది. లక్కీలీ ఈరోజు ఇంటి దగ్గర ఫంక్షన్ గైస్, సో అందుకని చెప్పేసి ఈరోజు సండే కదా, ఈరోజు అయితే నేను వీడియో చేయలేకపోయాను. ఎట్టి స్థితిలో నేను పబ్లిక్ హాలిడే అయిన రోజు అయితే మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియో అయితే చేద్దామని అయితే నేను ఫిక్స్ అయ్యి ఉన్నా. బట్ ఏంటంటే బ్యాడ్ లక్ ఏంటంటే మావయ్య వాళ్ళ పాప చెప్పా మీకు ఆల్రెడీ, మావయ్య ఎవరో కాదు, మీకు ఆల్రెడీ ఒక లాంగ్ వీడియోలో మన ఇంట్లోనే కొంచెం మాయకి ఒంట్లో బాగాలేకపోతే మన బర్డ్సే కారణం అని చెప్పేసి ఒక వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఏం జరిగినా ఇంట్లో ఏ ఎటువంటి అనర్థం జరిగినా మన బర్డ్స్ మాత్రమే కారణం, మరి ఇంకేం కారణం కాదు. సో ఆ వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది. సో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా, ఒక్కసారి టేక్ ఏ లుక్, ఓకేనా. సో వాళ్ళ పాప అయితే మెచ్యూర్ అవ్వడం జరిగింది. సో అందుకని చెప్పేసి నేను ఈరోజు అయితే ఫంక్షన్లో హడావిడిలో పడిపోయి అసలు నైట్ అయితే అసలు నాకు నిద్రేం లేదు. ఇప్పుడు ఈ రోజు అయితే మాత్రం ఇంక మ్యాక్సిమం తెలివేసి ఉండను అనుకుంటున్నా. నేను ఒక ఎయిట్కే స్టార్ట్ చేయాలి ఈరోజు నిద్ర అయితే, ఎందుకంటే నిన్నటిది ఈ రోజుది బ్యాలెన్స్ చేయాలి. సో మళ్ళీ రేపు వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ మా ఫ్రెండ్ ఏమొచ్చి గృహప్రవేశం, సో ఇంట్లో దిగుతున్నాడు. సో ఫాదర్ మదర్లు తనకైతే లేరనమాట, బ్యాడ్ లక్, చనిపోయారు. సో వాడు కష్టంగా కష్టపడుతూ అంటే రీసెంట్గా చనిపోయారు వాళ్ళ ఫాదర్ అయితే. సో బ్యాడ్ అనమాట పాపం, చాలా చాలా అంటే చాలా చాలా బ్యాడ్. బట్ ఏంటంటే నాకంటూ కొంచెం చూసుకునేదానికి బ్యాక్గ్రౌండ్ అని అట్లీస్ట్ ఉంది. పాపం తాను తన కాళ్ళ మీద కష్టపడితే కానీ పాపం ఇదైతే అవ్వదు. సో తను ఇల్లు కట్టేసిన తర్వాత ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయి ఇంకా టెన్ డేస్లో పాపం తనైతే ఇంట్లో దిగుదామని అనుకున్నాడు. పాపం తనైతే మాత్రం ఇంట్లో దిగుదాం అనుకున్న టైంలో టెన్ డేస్లో ఇంక ఇంట్లో దిగుతాడు అనుకున్న టైంలో వాళ్ళ ఫాదర్ అయితే పాపం ఎలక్ట్రికల్ షాక్, కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం అయితే జరిగింది. లక్కీలీ అంటే అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఫాదర్ చనిపోయారని బాధపడాలో బాధపడాలి తప్పదు. బట్ ఫాదర్ చనిపోయిన దానికి అమౌంట్ అయితే రావడం జరిగింది. పాపం తనైతే ten to fifteen lakh twenty lakh దగ్గర అప్పు చేసి మరీ పాపం ఇల్లు అయితే స్టార్ట్ చేసేసారనమాట. సో వాళ్ళ ఫాదర్ ఉన్నారు తీర్చుతారని ఒక ధైర్యంతో. బట్ వాళ్ళ ఫాదర్ పాపం ఆయన చనిపోయి వచ్చిన అమౌంట్తో అప్పు అయితే మాత్రం చాలా వరకు క్లియర్ అయ్యింది అని అనుకుంటున్నా. బట్ నాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలియదు, బట్ ఎందుకో నాకు చెప్పాలనిపించింది చెప్పా. సో ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నాడు రా బాబు అనుకోకండి దయచేసి. సో ఎందుకో నాకు కొంచెం కనెక్ట్ అయిపోయాను ఏదో కొంచెం, <laughs> సారీ గైస్. పర్సనల్ బర్డ్స్ విషయాన్ని తీసుకొని వచ్చి ఇందులో పెట్టడం కరెక్ట్ కాదు.
Okay, thank you guys. కొంచెం అర్థం చేసుకోండి, బర్డ్స్ ఫ్లై అవ్వనంత మాత్రాన రేసింగ్ హోమర్ తాలూకా ఎబిలిటీ ఏం పడిపోదు. హైగా ఫ్లై అయిపోతున్నంత మాత్రాన బయట రిలీజ్ చేస్తే వచ్చేస్తుంది అన్న అనుకోవడం భ్రమ కూడా లేదు. సో ఓకే, అర్థం చేసుకుంటారని అనుకున్నా. మ్యాక్సిమం అర్థం చేసుకుంటారు, మీరు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? తొక్క మన పీజియన్ ఫ్యాన్సీస్ కాకుండా ఇంకెవరు అర్థం చేసుకుంటారు మన పీజియన్ పీజియన్స్ని? సో సో ఇప్పటి వరకు లాస్ట్ వరకు ఎవరైతే స్కిప్ చేయకుండా చూసారో ఒక్కసారి నాకు కమెంట్ అయితే చేయండి గైస్, ప్లీజ్ ప్లీజ్ నాకైతే కమెంట్ చేయండి, చూద్దాం. అట్లీస్ట్ ఒక ఒక త్రీ మెంబర్స్ అనుకుందాం, ఒక త్రీ మెంబర్స్ అయినా చూడాలి అని నేనైతే ఆశిస్తూ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నా. రేపు ఎర్లీ మార్నింగ్, I mean ఈరోజు మార్నింగ్ అయితే వస్తుంది కదా, సో ఇది ఇది నిన్న అయితే మాత్రం వీడియో అయితే రికార్డ్ చేయడం జరిగింది. సో అది గైస్ విషయం. Thank you, love you. Time అయితే అయిపోయింది, ఫుల్ క్లోజ్గా అయితే అయిపోతుంది కదా. సో బర్డ్స్ అయితే మూసేసి కొంచెం క్రాసింగ్, నా ఓల్డ్ మెథడ్ అయితే చెప్పా కదా, నా ఓల్డ్ మెథడ్ ఉంది క్రాసింగ్ మెథడ్ అయితే. సో దానికైతే ఒకసారి చేయాలి, ఒకసారి అప్లై చేయాలి. నా ఓల్డ్ మెథడ్ని అప్లై చేసి క్రాసింగ్ అయితే చేపించి కొంచెం ఎగ్స్ అయితే వేరే బర్డ్స్ ఉన్నాయి, సో అవి అయితే పెట్టించేద్దామని చెప్పి ప్లానింగ్లో ఉన్నా. సో బేబీస్ ఎవరికైనా కావాలనుకుంటే అడ్వాన్స్గా నాకు అమౌంట్ అయితే పంపించండి. ఆల్రెడీ టూ పేర్స్ మ్యాక్సిమం అనుకుంటా సేల్ అయితే అయిపోయి అయిపోవడం జరిగింది. త్రిబుల్ త్రీ లైన్లో వచ్చి Vizag Tarak or Tarun, sorry Tarun brother అయితే తీసుకోవడం అయితే జరిగింది. పడిపోయింది బర్డ్, వింగ్స్ లేని బర్డ్ అయితే కిందకి పడిపోయింది చూడండి. సో ఒక్కసారి లైన్లో ఉండండి. బ్యాడ్ లక్ నాకు, చెత్త చెదారం పెంట, నాకు పెంట పెంట పెడతాయి. అదిగోండి చూడండి, అగోండి అక్కడ చూడండి డ్రమ్ దగ్గర ఇవి ఇలానే చేస్తాయి. ఇంకేం చెప్తాను ఇంకా నేను. రామచంద్ర ప్రభు వెయిట్ తోలేసిన లక్కీలి. ఇదైతే ఇక్కడ ట్రాప్ అయితే అయిపోయింది గాయ్స్. బ్యాక్ జస్ట్ మిస్, ఇలా పడిందో లేదో ఇంకా కుక్క అయితే పట్టుకొని పోతుంది అనమాట. బ్యాడ్ లక్, లక్కీలీ మనకి బర్డ్ అయితే ఏం కాలేదు. ఈడేంట్రా మాదిల్లు చూపిస్తున్నాడు అనుకుంటున్నారా మీరు? ఉంటాయి కదా జెంట్స్ బాయ్స్ అన్నాక, the boys అన్నాక మినిమం ఉంటుంది. సో అక్కడ మాది ఉంది, సో చూస్తున్నారు కదా మాదిని, అక్కడ మాది ఇక్కడ మాది. అగోండి సిగ్నల్ వస్తుంది చూడండి, ఒక సిగ్నల్ అయితే పడింది. <clears throat> But ఎంత ఎవరు ఎవరెవరైతే అబ్జర్వ్ చేశారో ఒకసారి చెప్పండి నాకు సిగ్నల్ పడింది అని నేను చెప్తున్నాను. సో వీడియో అయితే ఆఫ్ చేస్తున్నా. ఇప్పటి వరకు లాస్ట్ వరకు ఎవరైతే చూసారో ఒక్కసారి నాకు కమెంట్ అయితే చేయండి. అంటే ఇప్పటి వరకు చూసారు ఎవరెవరైతే అని చెప్పేసి అన్నా కదా, ఆ మాట వరకు ఎవరెవరైతే విన్నారో వీడియోని ఒకసారి కమెంట్ చేయండి, చూద్దాం. Maximum three to five members కూడా మ్యాక్సిమం చూసి ఉండరు, బట్ మెసేజ్ల ద్వారా తెలిసిపోద్ది కదా, చూద్దాం. Love you guys, love you all, tata, bye bye.